అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం వడ్డర్లను గుర్తించినందుకు చాలా వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తున్నా. ఎందుకంటే గత ప్రభుత్వంలో వడ్డర్ అనే కులానికి ఏది ఇంతవరకు న్యాయం జరగలేదు. ఇప్పుడు మాకు న్యాయం జరిగింది. గత గతంలో పంతొమ్మిది వందల తొంభైలో వడ్డర్లకు అప్పట్లోనే కొండ కొండ కోరీలకని థర్టీ పర్సెంట్ లీజ్ ఇచ్చారు. ఆ లీజు కొనసాగిస్తూ వస్తే రెండు వేల ఇరవై రెండులో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినాక ఆ లీజును కానీ రద్దు చేసి ఆ ప్రభుత్వం మూట కట్టుకుంది. వడ్డర్కు అన్యాయం చేసిన ప్రభుత్వం ఏదంటే వైఎస్ఆర్సీపీ. మాకు ఎందుకంటే ఈ ఈ ప్రభుత్వానికి మన వడ్డర కులస్తులు, వడ్డర రా ఈ ఆంధ్ర రాష్ట్రమంతా వడ్డర కులస్తులు ఎక్కడున్నారో వాళ్ళందరికీ మనం ఒకటయ్యి ఆ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి అండగా ఉండి నిలవాలని నా ఆకాంక్ష. ఎందుకంటే మన మన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పుడు చాలా కులం ఏదంటే వెనకబడిన బ్యాక్వర్డ్ క్యాస్ట్లో ఏముందంటే వడ్డర కులం అని గుర్తించినాడు. అందే ఆయనకు మా తరపున ధన్యవాదాలు చెప్తున్నా. నారా లోకేష్ బాబు గారికి, సవితమ్మక్కకి, గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఈమె మాకు ఈ అవకాశం కల్పించిన సబ్సిడీలకి, లోన్లు కానీ, ఆ తర్వాత సొసైటీ ఇప్పుడు కొండ కోరీలు లీజ్ అంటే దాదాపు చాలా నువ్వు మూడు వందల డెబ్బై ఒక్క సొసైటీలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. అవన్నీ గుర్తించినారు. ఆ గుర్తించి మీరు ఎక్కడన్నా ఇంకా ల్యాబ్స్ అయినా కానీ మీరు పదహైదు రోజులు టైం ఇచ్చారా, పదహైదు రోజుల్లో చేసుకొని మీకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఇస్తామని చెప్పి ఆ ప్రభుత్వం ఒక పత్రికలో మీడియా ద్వారా కానీ పత్రికలు కానీ మనకి తెలుగుపరిచినారు. కాబట్టి మన వడ్డర కులస్తులు ఎక్కడున్నా కానీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఇట్లా కోరుతున్నాను. ధన్యవాదాలు.